ఏపీలో వైసీపీ దారుణ ఓటమి తర్వాత కూడా పీసీసీ చీఫ్ షర్మిల జగన్ను టార్గెట్ చేయడం మాత్రం ఆపలేదు. వైసీపీ ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో కలవాల్సిన పార్టీనే అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు షర్మిల. అసలే ఓటమితో చచ్చిపోయిన వైసీపీని తన కామెంట్స్తో పాతాళానికి తొక్కేస్తున్నారు షర్మిల. మరోవైపు వైసీపీలో షర్మిల కామెంట్స్కు ధీటుగా కౌంటర్ ఇచ్చే నేతలే కరువయ్యారట. అందుకే షర్మిలకు చెక్ పెట్టడానికి జగన్ మాస్టర్ ప్లాన్ తయారు చేశారట. వైఎస్ భారతిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకువచ్చి షర్మిలకు కౌంటర్స్ ఇచ్చే ఆలోచనలో జగన్ ఉన్నారట. దీంతో రానున్న కాలంలో వదినా మరదళ్ల మధ్య మాటల యుద్ధానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేదికగా నిలవనున్నాయనే టాక్ వినిపిస్తోంది ఇప్పుడు. మరి షర్మిలను తట్టుకుని భారతి ధీటుగా నిలబడగలరా?
వైఎస్ భారతి ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టనున్నారా? నేరుగా రంగంలోకి దిగనున్నారా? పార్టీ వాయిస్ను వినిపించనున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. షర్మిల కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్నారు. గట్టిగానే వాయిస్ వినిపిస్తూ వచ్చారు. వైసీపీ ఘోర పరాజయానికి ఆమె కూడా ఒక కారణం. ముఖ్యంగా వివేకానందరెడ్డి హత్య కేసులో వైసీపీకి ఎంత నష్టం చేయాలో అంతా చేశారు. ఓటమి తర్వాత కూడా వైసీపీని విడిచిపెట్టడం లేదు. సోదరుడు జగన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటికీ వైసీపీ వైఫల్యాలను ఎండగడుతున్నారు. అధికార పక్షం కూటమి ఉన్నా విపక్షమైన వైసీపీని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. అయితే వైసీపీలో ఆమెను ఎదుర్కోవడం ఎవరి తరం కావడం లేదు. గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి కౌంటర్ ఇచ్చేవారు. తర్వాత ఆయన సైలెంట్ అయ్యారు. ఇప్పుడు పేర్ని నాని ఎదుర్కొంటున్నారు. ఆమె దూకుడు ముందు నాని కౌంటర్ పనిచేయడం లేదు. దీంతో జగన్ పునరాలోచనలో పడ్డారు. షర్మిలను అలానే విడిచిపెడితే మొదటికే మోసం వస్తుందని, వైసీపీని బలోపేతం చేయడం కష్టమని భావిస్తున్నారు. అందుకే ప్రత్యామ్నాయంగా మహిళా నేత కావాలని భావిస్తున్నారు. బయటివారైతే ఇబ్బందికరమని, తన సతీమణి భారతి అయితే సరిపోతారని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. వైఎస్ రాజశేఖరరెడ్డి కోడలిగా, జగన్ భార్యగా ప్రజాక్షేత్రంలో అడుగుపెడితే ప్రజలు ఆహ్వానిస్తారని భావిస్తున్నారు. షర్మిలను ఢీకొట్టగలరని ధీమా వ్యక్తం చేస్తున్నారు. జగన్ ఇండియా కూటమి వైపు చూస్తున్నారన్న ప్రచారం విస్తృతంగా జరుగుతోన్న వేళ ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్ సారథ్యంలోని వైసీపీ ఓ పిల్ల కాలువ అని, అది ఎప్పటికైనా మహాసముద్రమైన కాంగ్రెస్లో కలవాల్సిందేనన్నారు. ఇండియా కూటమిలో వైసీపీ చేరుతుందన్న ప్రచారాన్ని ఖండించిన షర్మిల వైసీపీ కాంగ్రెస్లో విలీనమవుతుందని పరోక్షంగా వ్యాఖ్యానించడం పలు సందేహాలకు కారణమవుతోంది. గతంలోనే షర్మిల ఈ కామెంట్స్ చేసినా తాజాగా మరోసారి ఇదే అంశాన్ని ప్రస్తావించడం వెనుక ఏమైనా మతలబుందా అని రాజకీయ వర్గాలు చెవులు కొరుక్కుంటున్నాయి.
ఇండియా కూటమిలో వైసీపీ చేరేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తే కాంగ్రెస్ వ్యతిరేకిస్తుందా? కూటమిలో అవసరం లేదు, నేరుగా పార్టీనే విలీనం చేయాలని షరతులు విధిస్తుందా? ఢిల్లీ పర్యటనలో కీలకమైన సమావేశం ముగిసిన తర్వాత షర్మిల చేసిన కామెంట్స్ ఈ ప్రశ్నలను తెర మీదకు తీసుకువస్తున్నాయి. ఇండియా కూటమిలో వైసీపీ చేరుతుందనే ప్రచారాన్ని మాత్రమే ఖండించకుండా విలీనమవుతుందనే తరహాలో షర్మిల చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయ వర్గాల్లో బిగ్ డిబేట్గా మారాయి. ఇప్పటికే ఏపీలోనూ బలపడాలని, అందుకోసం ఏమేం చేయాలన్న దానిపై కాంగ్రెస్ కసరత్తు చేస్తోన్న వేళ షర్మిల వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. జగన్ టార్గెట్గా దూకుడు పెంచుతున్న షర్మిలను ఎదుర్కొనే విషయంలో వైసీపీ నానా తంటాలు పడుతోంది. ఒకరిద్దరు నేతలు షర్మిలకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా ఈ ఎపిసోడ్లో షర్మిలదే పైచేయిగా నిలుస్తోంది. దీంతో షర్మిలను ఎదుర్కొనేందే విషయంలో వైసీపీ తీవ్ర కసరత్తు చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. షర్మిల విమర్శలపై స్వయంగా జగన్ నోరు మెదపలేని స్థితిలో ఉన్నారు. పేర్ని నాని ఒక్కరే షర్మిలకు కౌంటర్లు ఇస్తున్నా ఆయన బలం సరిపోవడం లేదు. షర్మిల విషయంలో ఇంకా మెతక వైఖరి అవలంబిస్తే పార్టీకి నష్టం వాటిల్లుతుందని అధినాయకత్వం భావిస్తోందన్న టాక్ నడుస్తోంది. షర్మిలను ధీటుగా ఎదుర్కొనేందుకు మహిళా నేతలైతేనే బాగుంటుంది అనేది వైసీపీ ఆలోచన. గతంలో మంత్రులుగా పనిచేసిన రోజా, విడదల రజని, తానేటి వనిత, పుష్పశ్రీవాణితో పాటు మహిళా కమిషన్ చైర్మన్గా పనిచేసిన వాసిరెడ్డి పద్మ కూడా షర్మిల చేస్తున్న విమర్శలపై మౌనంగానే ఉంటున్నారు. దీంతో షర్మిలకు కౌంటర్ ఇచ్చేందుకు మహిళా గొంతుక వైసీపీకి అవసరమని జగన్ తన భార్య చేత రాజకీయ అరంగేట్రం చేయించాలి అనే ఆలోచనలో ఉన్నారని అంటున్నారు. వైఎస్ఆర్ కోడలిగా ఆమెను జనంలోకి పంపేలా భారీ ప్రణాళిక రచిస్తున్నారు అని అంటున్నారు. మరోవైపు జగన్ను పాత కేసులు వెంటాడుతున్నాయి. అక్రమాస్తుల కేసుతో పాటు బాబాయ్ వివేకా హత్య కేసు కూడా తెరపైకి రానుంది. న్యాయస్థానాలు కూడా చాలా వేగంగా స్పందిస్తున్నాయి. రోజువారీ విచారణ చేపట్టాలని ఆదేశాలు ఇస్తున్నాయి. ఈ 5 ఏళ్లలో చాలా రకాల పరిణామాలు ఉంటాయి. జగన్ చుట్టూ వివాదాలు నడుస్తాయి. ఒకవేళ జగన్ అరెస్ట్ జరిగితే పార్టీని నడిపించే నేత అవసరం. అందుకే భారతిని సిద్ధం చేయాలని జగన్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. అదే సమయంలో జగన్ అడుగులు ఇండియా కూటమి వైపు పడుతున్నట్టు వార్తలొస్తున్నాయి. కాంగ్రెస్కు స్నేహహస్తం అందిస్తారని కూడా తెలుస్తోంది. ఇటువంటి సమయంలో షర్మిలకు ప్రత్యామ్నాయంగా భారతి ఉన్నారంటూ చూపేందుకు జగన్ ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఒకవేళ వైసీపీ కాంగ్రెస్ వైపు వెళ్లకుంటే షర్మిల వాయిస్ను గట్టిగానే ఎదుర్కొనేందుకు భారతి సరిపోతారని ఒక అంచనాకు వచ్చారు. బయట వారి కంటే కుటుంబ సభ్యులతోనే షర్మిలకు సమాధానం చెప్పాలని జగన్ భావిస్తున్నారు. అయితే తల్లి విజయమ్మ జగన్ వైపు వచ్చే అవకాశం లేకపోవడంతో భారతిని తెరపైకి తెస్తున్నట్టు సమాచారం.